ఆయిల్ ఆయిల్ కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఆయిల్ ఆయిల్ కొద్దిగా ఆయిల్ ఉంచు, అట్లా ఉంచు ఉంచు, పైకి పైకి ఉంచు అట్లా అట్లా, రైట్ రైట్.
మనం బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది, పల్లెలు బాగుంటే పట్టణాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటే దేశం బాగుంటుందని గాంధీ తాత గారు ఏదైతే చెప్పారో గ్రామ స్వరాజ్యం కోసం అని చెప్పి వస్తా ఉన్నాం. అలాగే గత ప్రభుత్వంలో గ్రామ స్వరాజ్యం అని చెప్పి పంచాయతీకి వచ్చే నిధులన్నీ కూడా పంచాయతీకి రాకుండా జరిగినటువంటిది ఐదేళ్ళు చూశాం. ఇప్పుడు అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సర్పంచ్ నిధులు సర్పంచులకే, అంటే కనీసం ఈ మెయింటెనెన్స్ కన్నా కూడా ఉపయోగపడుతున్నాయి అనేది ఒకటి ఇది వచ్చింది. అందులో భాగంగా ఈరోజు మీ పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు గారు పిలుపు మేరకు మేము ఇక్కడికి వచ్చి స్వచ్ఛ భారత్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే పెద్దలు ఇప్పుడు సాంబశివరెడ్డి గారు మాట్లాడారు.
ఎప్పుడు కూడా చేసుకోవాల్సిందే, ఎందుకంటే ఎంత నీట్గా ఉంటే పిల్లలు అందరూ కూడా ఆరోగ్యంగా, ఈ దోమలు, చికెన్ గునియా, ఈ డెంగ్యూ ఇవన్నీ కూడా ఏమి రాకుండా చాలా నీట్గా మెయింటైన్ చేసుకోవాలి ఆ ఊర్లని. అది కాకుండా మేము చిన్నప్పుడు హైదరాబాద్లో స్కూల్ చదివేటప్పుడు కర్నూలు కాడ వస్తుంటే అప్పుడు కర్నూలు బాగా నచ్చేది మాకు, ఎందుకంటే కొంచెము జనాభా తక్కువ ఉండి కొంచెం నీట్నెస్ ఎక్కువ ఉంటుండే. అలాంటిది జనాభా ఎప్పుడైతే పెరగడం స్టార్ట్ అవుతుందో ఆ నీట్నెస్ అనేది కూడా రాంగ్ అయిపోతుంది. నాకేం పట్టింది నాకేం పట్టిందని రోడ్డు పైన చెత్త వేసుకోవడం, వెళ్ళిపోవడము, కొంచెము కాలువ అడ్డం పడినా కానీ ఊక ఒక కట్టబెట్టి గెలిపితే కూడా చెయ్యని రోజులు ఇది. ఈ రోజుల్లో సొంత పని చేయడానికి కూడా బాధపడే రోజులు ఇవి. అట్లాంటిది మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరు కలిసి ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రమదానం చేయండి, స్వచ్ఛ భారత్ దాంట్లో ప్రతి ఒక్క ఊర్లో కూడా మీరు చేసుకోండి అని చెప్పడం జరిగింది. అదే మూలంగా ఈ రోజు రావడము, ఇక్కడ మస్కిటో స్ప్రే కొట్టడము, దాని తర్వాత ఆయిల్ ఇక్కడ కాలువలో వేస్తే ఆ మస్కిటోస్ గుడ్లు గిడ్లు పెట్టకుండా డేంజరస్ కాకుండా అది అరికట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు ఈఓ గారు. అదే రకంగా మేము కూడా దీంట్లో పాల్గొంటున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు ఈ రోడ్డు పైన ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక చెత్త బుట్ట మెయింటైన్ చేయండి. ఒక్కొక్క బండి కాడ ఒక చెత్త బుట్ట మెయింటైన్ చేయండి. ఆ బండి కాడ సామాన్ ఎవరైతే ఏమైనా తీసుకున్నారో అది అరటి పండ్లు కానీ ఏమైనా కానీ అక్కడే తిని అక్కడ వేసిపోయినాయా అని చెప్పడం మీరు కూడా బండి వాళ్ళు కూడా చెప్పాలా, షాప్ వాళ్ళు కూడా అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మనం చాలా నీట్గా ఉంటామో, మన పత్తికొండ నీట్ చేసుకుంటామని చెప్పి ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగిందంటే హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ స్వచ్ఛ భారత్ లో సక్సెస్ అవుతామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే బాబు తీసుకో మాది.
బాబు తీసుకోరా.
పట్టుకోదాన్ని.
రమేష్ బయట తీసుకోమని అన్నది.